Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ ఎంత గోల్మాల్ గోవిందంగా ఉందంటే అసలు పార్టీలో ఏం జరుగుతుంది, అసలు ఒకరికొకరికి సంబంధం లేకుండా ఏమవుతుంది అనుకుంటున్నారా? మరి ఇలాంటి సమయంలో అపూర్వ గగన్ని అవమానించి తలదించుకునేలా వెళ్ళాలని తను ఒక కొత్త ప్లాన్ని ఆలోచిస్తూ ఉంటుంది. మరి గగన్ భూమికి అతిపెద్ద ట్విస్ట్ ఇవ్వాలని చెప్పి ఎంతో ఇంట్రెస్టింగ్గా ఎదురు చూస్తూ ఉంటాడు. ఏం జరగబోతుంది? భూమి గగన్ల మధ్య జరిగిన సన్నివేశాన్ని అపూర్వ తనకి అనుకూలంగా మార్చుకుంటుందా? మరి భూమికి గగన్ తన మనసులో మాట చెప్పిన తర్వాత, భూమి కూడా చెప్పిన తర్వాత మరి గగన్ను పార్టీ నుంచి ఎందుకు వెళ్ళిపోవాల్సి వస్తుంది? భూమి కన్నీరు పెట్టిందా? అసలు ఏం జరిగింది? అప్కమింగ్ రివ్యూ ఎక్కడా స్కిప్ చేయొద్దు. గగన్ భూమిల ప్రేమ సక్సెస్ అవ్వాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఇంకా ఇందు, వంశీ, సౌందర్య వీళ్ళంతా కూడా ఒక రూమ్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఎలాగైనా సరే మనం పార్టీకి వచ్చాం కాబట్టి మనకి రావాల్సిన కట్న కానుకలు అవన్నీ కూడా ఇప్పుడే అడిగి తీసుకుని వెళ్ళిపోవాలి. అమ్మాయి ఇందు, మీ అమ్మతో చెప్పావా అనగానే, చెప్పానంటీ, అమ్మ మీతో మాట్లాడతానంది అని చెప్పి అంటుంది. అప్పుడే మీరా వస్తుంది. వదిన గారు వచ్చేసారా? వెళ్ళే లోపల నేను మీకు అన్ని పెట్టిపోతులన్నీ పెట్టి పంపిస్తాను, ఏం టెన్షన్ పడకండి వదిన గారు అని చెప్పేసి టిఫిన్స్ కాఫీస్ తీసుకున్నారా అని చెప్పి అడుగుతుంది. అవన్నీ మాకు అవసరం లేదు, వెళ్ళేటప్పుడు మీరు ఇవ్వాల్సినవన్నీ ఇస్తే అదే మాకు సంతోషం అని చెప్పి అనగానే, సరే రెస్ట్ తీసుకోండి, నక్షత్ర కేక్ కట్ చేసినప్పటికల్లా మీకు కబురు పంపిస్తాను, అప్పుడు వచ్చేదురుగానే అని చెప్పేసి మీరే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా వీళ్ళంతా ఎదురు చూస్తూ ఉంటారు, మీరా ఏం బంగారం, ఏం డబ్బు, ఏం నగలు ఇచ్చేస్తుందో, మరి పార్టీ నుంచి చక్కగా మోయలేనంత బరువుతో వెళ్ళాలి అని చెప్పేసి తెగ ఆనందపడిపోతూ ఉంటాడు వంశీ వాళ్ళ డాడీ. ఇంకా ఇది ఇలా ఉండగా ఫంక్షన్ అంతా కూడా కలే తిరుగుతూ ఉంటాడు మన చెర్రీ. ఇంకా హడావిడి అంతా ఇంత కాదు. అలా అలా తిరుగుతూ ఉంటే మరి ఇంకా అప్పుడు వాళ్ళ చెల్లెలు ఇందు తను వాళ్ళ అక్క బట్టలన్నీ సర్ది ఒక బ్రీఫ్ కేసులో పెడుతూ ఉంటుంది. ఏంటే ఏం చేస్తున్నావు ఇంత హడావిడిలో, నువ్వేంటి పార్టీకి రాకుండా ఇక్కడేం చేస్తున్నావు అని చెప్పేసి అడుగుతాడు.
పనిలేని మంగలివాడు పిల్లితల గోకాడు అంట. అలాగా ఈ ఫంక్షన్లో నేనేం చేయాలరా, అందుకే అక్క బట్టలన్నీ మడతలు పెట్టేస్తున్నాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా అలా అంటూ ఉంటే అప్పుడే ఇందు వస్తుంది. ఏంటే నువ్వేంటి ఈ పాత డ్రెస్లో అని చెప్పేసి అనగానే, అరే అన్నయ్య నువ్వు చూడరా, నువ్వు మాత్రం మాకు మాత్రం కొత్త బట్టలు కొనే అవకాశం లేదు, ఎవరెవరికో కొంటాడు వీడు అని చెప్పేసి అంటుంది. ఏంటి బిందు, ఎవరెవరికో ఎందుకు కొంటాడు, నీకు కొనకుండా? నీకేం తెలుసక్క ఈ మధ్యన అనంగానే, మరీ నువ్వు ఓవర్ యాక్షన్ చేయకే, భూమిని నేను ప్రేమిస్తున్నానని నీకు కుళ్ళు అని చెప్పి నోరు జారుతాడు చెర్రీ. ఏంట్రా భూమిని నువ్వు ప్రేమిస్తున్నావా, భూమి నిన్ను ప్రేమిస్తుందా అని ఆనందంతో అడుగుతుంది ఇందు. ఇంకా అలా అడిగేసరికి బిందు అంటుంది, అంత లేదు, వీడు వన్ సైడ్ లవ్, ఒక్కడే ఊహించుకుంటూ ఉంటాడు, అదిగో భూమి ఇదిగో భూమి అని చెప్పి వెళ్ళి చెప్పే ధైర్యం లేదు. భూమి వీడికేమీ క్లారిటీ ఇవ్వలేదు. ఏంటే క్లారిటీ ఇచ్చేది, ఎప్పుడో నాకు ఇచ్చేసింది. కళ్ళతో మాట్లాడితే హావభావాలు అర్థం కావా ఏంటి? తను నా వంక చూడటం అవన్నీ నాకు అర్థమైపోయింది. అక్క వీడు ముక్కు చెవులు కూడా మాట్లాడుతున్నాయి అంటాడు, మనకి చెవిలో పువ్వు పెడతాడు, మనం వీడి మాటలు నమ్మితే మనకి అంతే సంగతులు అంటే అసలు నీకు బుద్ధి జ్ఞానం లేదే, నా ప్రేమ విషయంలో చాలా చులకనగా మాట్లాడుతున్నావు చూడిందు అనంగానే, అసలు ఏం జరుగుతుందిరా ఇక్కడ అనంగానే వెంటనే కృష్ణప్రసాదు ఒరే చెర్రీ అని చెప్పేసి పిలిపినిపిస్తూ ఉంటుంది. అమ్మో నాన్న పిలుస్తున్నారు వెళ్ళాలి అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాడు. ఏ బిందు ఏమైందే అసలు ఏంటే, అదో పెద్ద కథే అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే వంశీ వస్తాడు. సరే సరే ఈ టాపిక్ ఇక్కడితో వదిలేసి బావొచ్చారు అని చెప్పేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ మొత్తం తిరుగుతూ హ్యాపీగా భూమిని ఓరకంట చూస్తూ తను ఎంత ఆనందంగా ఉంటాడంటే, ఇప్పటి వరకు భూమి మనసులో ఏముందో మరి గగన్కి తెలీదు. కానీ ఈ రోజు నుంచి భూమి మనసు అర్థమైపోయింది. భూమి తనను ప్రేమిస్తుందన్న విషయం తెలిసిపోయింది గగన్కి. ఇంకా అందుకని సంతోషంతో పార్టీలో ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఇంకా ఆ ఎంజాయ్ చేస్తున్నప్పుడు ఆ నవ్వులు అవన్నీ శరత్చంద్ర చూసి, ఏంట్రా ఫంక్షన్లో అత్తారిల్లులా తిరుగుతున్నావేంటి? ఇది నా ఇల్లు, నా సామ్రాజ్యం. ఏదో మినిస్టర్ గారు ఉన్నారని అడ్డం పెట్టుకుని నిన్ను ఊరుకున్నాను కానీ లేదంటే గన్తో షూట్ చేసి నిన్ను ముక్కలు ముక్కలు చేసి నీ శవం మీద పడి ఏడవటానికి కూడా నీ వాళ్ళని రాకుండా నిన్ను ఏం చేసేవాడినో తెలుసా ఇది నా ఫీలింగ్ రా అని చెప్పేసి చెప్తాడు. ఆగు శరత్చంద్ర గారు, మీ ఫీలింగ్ మాత్రమే చెప్పారు. మీరు భూమికి షెల్టర్ ఇచ్చారని ఒక చిన్న విషయంతో మిమ్మల్ని క్షమించాను. లేదంటే ఇప్పటికిప్పుడే గుండెల మీద తన్ని మిమ్మల్ని తగలబెట్టేస్తాను. అసలు వంశానికి మీ ఆనవాలు లేకుండా చేయగలను. అయ్యో రామ్మ, వీడి జోలికి ఎందుకు వెళ్ళామని మీ వంశస్థులంతా బాధపడేలాగా చేయగలను. కానీ నేను ఎందుకు చేయలేదో తెలుసా? కేవలం భూమి అని చెప్పి. నాకు తెలుసురా నువ్వు భూమి కోసమే వచ్చావని. భూమి నా కూతుర్రా, భూమిని ఎప్పటికీ నిన్ను ప్రేమించదు, ప్రేమించనివ్వను అనగానే ఒక్కసారిగా గుండె కలుక్కుమంటుంది గగన్కి. మరి తను ఎంతో ఆప్యాయంగా ఎంతో ఇష్టంగా భూమి అంటే చాలా ఇష్టంగా ఉన్న గగన్, ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావేంటి, నువ్వు ప్రేమించనివ్వవా? ప్రేమ అనేది ఒకరు చెప్తే పుట్టేది కాదు. ఒక్కసారి భూమి తన గుండెల్లో నేనున్నానని తన నోటితో చెప్తే ఎంతమంది మీ వంశం మొత్తం ఏకమై వచ్చినా ఇక్కడి నుంచి భూమిని తీసుకుని వెళ్ళిపోగలను. వెళ్ళిపోయి తనకి నాకు అడ్డొచ్చిన వాళ్ళందరినీ ఏకం చేసేస్తాను. కానీ తను ఒక్క నోరు విప్పి ఒక మాట చెప్పాలి, దానికోసం ఎదురు చూస్తున్నాను అని చెప్పేసి గగన్ అంటాడు. అది ఎప్పటికీ జరగని పనిరా, భూమి నా కూతుర్రా. అవును నీ కూతురైతే నా ప్రాణాలనే విడిచేస్తాను, కానీ భూమిని మాత్రం ప్రేమించను అని చెప్పి పాపం గగన్ కూడా ఆ మాట చెప్తాడు. చెప్పిన తర్వాత సీరియస్గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా నక్షత్ర గగన్ని వెతుకుతూ ఉంటుంది. బావ ఎక్కడున్నాడు? తనతో మాట్లాడాలి, ఎందుకంటే తను నాకు కేక్ తినిపించాలి, ఆ విషయం గుర్తుందో లేదో ఒకసారి బావకి గుర్తు చేయాలి అని చెప్పేసి, బావా ఎక్కడున్నావు బావా? అసలు ప్రేమించిన వాళ్ళు ఎప్పుడైనా అబ్బాయిలే ముందు నుంచి చూస్తూ ఉంటారు, నేనేంటో నీ వెనకాల పడాల్సి వస్తుంది, ఏంటి బావా ఇది టూ మచ్గా అని చెప్పేసి మొత్తం వెతుక్కుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా చాలా అవమానంగా ఫీల్ అయిన శరత్చంద్ర తట్టుకోలేక రూమ్లోకి వెళ్ళి మరి డ్రింక్ చేద్దామని చెప్పి డ్రింక్ తెచ్చుకుని బాధతో తట్టుకోలేక విలవిల్లాడిపోతాడు. మరి గగన్ అన్న మాటలు తట్టుకోలేకపోతాడు. ఎప్పుడు నాకు ఎవరు ఎదురులేరు, ఎదురులేని సామ్రాజ్యంలాగా బ్రతుకుతున్నా, కేవలం ఆ మినిస్టర్ గారు ఉన్నారని వాడిని ఇంట్లోకి రానిచ్చా, గుమ్మంలో నుంచే బయటికి వెళ్ళిపోయే వాడు ఇవాళ నట్టింట్లో నాట్యం చేస్తూ ఉన్నాడు. ఇది నాకు చాలా అవమానంగా ఉంది, ఏం చేసి వాడిని నేను తగ్గించాలి అని చెప్పేసి సతమతమైపోతూ ఉంటాడు శరత్చంద్ర. అప్పుడు అపూర్వ వచ్చి, ఏంటి బావా ఏంటిది, మీరేనా ఇలా అందరినీ ఫంక్షన్లో పిలిచి ఇలా మీరు డ్రింక్ చేస్తారా? వద్దు బావా, వాడి ముందు ఓడిపోయినట్టే అవుతుంది కదా అని చెప్పి అంటుంది.
అవునపూర్వ, నాకు ఇవాళ తల తీసేసినట్టుగా అయింది, ఓడిపోయినట్టు అనిపించింది. వద్దు బావా, మీ నోటముట ఓడిపోయానన్న మాట రాకూడదు. వాడిని మనమే తలదించుకుని ఇక్కడి నుంచి వెళ్ళేలాగా చెయ్యాలి, అంతే తప్ప నువ్వు బాధతో తాగడం ఏంటి బావా, నాకు అస్సలు నచ్చలేదు అని చెప్పి అనగానే ఏం చేయాలా పూర్వ, ఏం చేయలేకపోతున్నాను, ఆ మినిస్టర్ గారు మధ్యలో ఉండబట్టి వాడిని ఏమీ అనలేకపోతున్నాను అనగానే, బావా మీరు ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయండి, మీరు ఇక్కడి నుంచి పార్టీలోకి రండి, నేను చూసుకుంటానుగా, వాడిని ఎలా పంపించాలో నా దగ్గర ప్లాన్ ఉంది, నేను చేస్తాను, మీరేం టెన్షన్ పడకండి, మీరు వెళ్ళి హాయిగా పార్టీలో ఎంజాయ్ చేయండి బావా అని చెప్పేసి అంటుంది. ఇంకా శరత్చంద్ర అక్కడి నుంచి లేచి పార్టీలోకి వెళ్తాడు. ఇంకా ఇదిలా ఉండగా పిన్ని చూస్తూ ఉంటుంది. కోపంగా లోపలికి వెళ్ళిన శరత్చంద్ర మరి కూల్గా బయటకు వచ్చి పార్టీలోకి వెళ్ళటం చూస్తుంది. రావడంతోనే, అమ్మాయి అపూర్వ, ఏంటమ్మాయి ఏం జరుగుతుంది, ఏం అర్థం కాలేదు, అల్లుడు గారు సింహంలాగా లోపలికి వచ్చారు, మరి ఇప్పుడేమో కుక్కలాగా దువ్వెంతో దువ్విన కుక్కలాగా బయటికి వెళ్ళారేంటి అని చెప్పి అనగానే, పిన్ని ఏంటి నువ్వు ఏం మాట్లాడుతున్నావు, బావంటే నాకు ఇష్టమని తెలుసు, ఆయన కుక్కతో పోల్చుతావా అంటే, అమ్మాయి కుక్కతో పోల్చానన్నదే నీకు కనిపిస్తుంది, నువ్వు ఎంతగా పవరో నేను చెప్తున్నాను అని చెప్పేసి అంటుంది. నాకు తెలుసు నువ్వు ఇంట్లో అందరినీ గుప్పెట్లో పెట్టుకున్నావమ్మాయి, అది కూడా నాకు తెలుసు, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, కొత్తగా ఏమైనా చెప్పాలంటే చెప్పు అంటే, అమ్మాయి ఇంకేం లేదమ్మాయి, అసలు ఎందుకు అల్లుడు గారు అలా కాలు కాలుని పిల్లిలాగా బయటికి వెళ్ళారు అని చెప్పేసి అనగానే మళ్ళీ పిల్లితో పోల్చుతావా అని చెప్పి అంటుంది. నీకు అర్థం కాదమ్మాయి, పిల్లన్నా కుక్కన్నా అది పట్టించుకుంటావేంటి, మ్యాటర్ ఏంటో తెలుసుకోకుండా. నువ్వు కూడా బావని ఇంకొకసారి తక్కువ చేసి మాట్లాడకు, బయటకు వెళ్ళి నేను ఇలా మాట్లాడాను కూడా చెప్పకు, విషయం ఏంటో చెప్పు, నేను చెప్పాల్సిన అవసరం లేదమ్మాయి, నువ్వే చెప్పు, అల్లుడు గారు అలా ఎలా వెళ్ళారు అనగానే, ఏం లేదు పిన్ని, ఆ గగన్ చాలా అవమానంగా మాట్లాడాడట, చాలా గట్టిగా మాట్లాడాడట, తట్టుకోలేక బావ వాడిని ఎలాగైనా ఇక్కడి నుంచి పంపించాలి అంటున్నారు, మనం ఏదైనా ప్లాన్ చేసి వాడిని అవమానించి పంపించాలి అని చెప్పేసి అంటుంది అపూర్వ. మనమేం చేస్తామమ్మాయి, ఆలోచన రావద్దు, అసలు వాడిని పంపించడం అంటే మాటలా, 50 లక్షలు ఇచ్చాడంట ఇక్కడ రావడానికి, అది కూడాను మీ అమ్మాయి మామూలు మనిషా, అది పిలిచింది, లేకపోతే ఈ తలనొప్పి వ్యవహారమే ఉండేది కాదు మనకి, అసలు నాకు ఈ మోషన్స్ ఇవన్నీ చూస్తుంటే తల కొట్టేసినట్టు అవుతుంది అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా పార్టీలో గగన్ ఫోన్ అక్కడి నించుని చూస్తూ ఉంటాడు భూమిని. భూమి మరి గెస్టులతో మాట్లాడుతూ ఉంటుంది. భూమి వంక ఓరకంట చూస్తూ ఉంటాడు. చూసి ఫోన్లో మాట్లాడుతున్నట్టు నటిస్తూ ఉంటాడు. భూమి కూడా వాళ్ళతో మాట్లాడుతూ గగన్ వంక చూస్తూ ఉంటుంది. ఇద్దరు ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఉంటారు. దూరంలో ఒకరినొకరు చూసుకుని వాళ్ళిద్దరు హావభావాలు ప్రేమని వెళ్ళబుచ్చుకుంటున్నట్టు భూమి కూడా చెప్పకనే మొత్తం ప్రేమలో మునిగి తేలిపోతూ ఉంటుంది. ఇంకా ఇలా ఇద్దరు చూసుకుంటున్న సమయంలో అక్కడ అపూర్వ మరి పిన్ని ఇద్దరు కూడా అక్కడ నించుని ఉంటారు. ఇంకా అదే సమయంలో నక్షత్ర అక్కడికి వస్తుంది. ఇలా వీళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకుంటూ ఉండగా ఎదుగుతున్నప్పుడు నక్షత్రకి కనిపిస్తాడు గగన్. ఇంకా బావా అని చెప్పి ఇలా డాష్ ఇచ్చి చూడంగానే గగన్ ఉలిక్కి పడతాడు. పక్కనే నక్షత్ర ఒకసారి కన్ను కొడుతుంది, మరీ ఉలిక్కి పడతాడు. ఏంటి బావా మర్చిపోయావా, గుర్తుందా నేను చెప్పిన విషయం అని చెప్పి అనగానే ఏంటి అంటే అదే బావా కేక్ తినిపిస్తానన్నావు కదా, అవును తినిపిస్తానన్నాను అని చెప్పేసి అనగానే ఇంకా ఈ వీళ్ళిద్దరు ఇలా మాట్లాడుకోవటం ఒకవైపున పిన్ని చూస్తుంది, మరొక వైపున భూమి చూస్తుంది. భూమికి కోపం వచ్చేస్తుంది. అసలు ఇదెందుకు వచ్చింది, ఇది అతనితో ఏం మాట్లాడుతుంది, ఆయన కూడా నవ్వుతూ సమాధానం చెప్తున్నాడు, మళ్ళా ఏం ప్లాన్ చేసింది అని ఉడికిపోతూ ఉంటుంది భూమి. ఇంకా అదే సమయంలో పిన్ని కూడా, అమ్మాయి మీ అమ్మాయి మామూలుది కాదమ్మాయి, గగన్కి కన్ను కొట్టింది. నోరు మీ పిన్ని, నా ప్లాన్లో నేను వేదో విసిగెత్తిపోయి ఉంటే ఏదో ఒకటి పెడతావేంటి అని చెప్పానంగానే, చూడమ్మాయి ఒకసారి మీ అమ్మాయి ఏం చేస్తుందో అనగానే అపూర్వ చూస్తుంది. గగన్తో హొయలుపోతూ మాట్లాడుతూ ఉండడం చూసి బాగా కోపం వచ్చి, ఏ ఏంటే ఏం చేస్తున్నావు నువ్వు, ఆ గగన్ గాడితో ఏం మాట్లాడావు అని చెప్పి అనగానే, ఏంటి మమ్మీ ఎందుకు అట్లా ఫీల్ అవుతున్నావు, వచ్చినందుకు thanks చెప్పాను అని చెప్పేసి అంటుంది. Thanks చెప్పావా? చెప్పడానికి కూడా ఒక స్టేటస్ ఉండాలి, వాడికి నువ్వు thanks చెప్పడమే. అదేంటి మమ్మీ మన పార్టీకి పిలవంగానే వచ్చినప్పుడు thanks చెప్పడంలో తప్పే ఉంది అని చెప్పేసి అంటుంది. చూడు బేబీ నువ్వు ఇక్కడ ఉండొద్దు, పద లోపలికి వెళ్దాం అని చెప్పేసి తీసుకుని వెళ్ళిపోతుంది ఇంకా అపూర్వ. ఇంకా ఇది ఇలా ఉండగా అప్పుడే కృష్ణప్రసాద్ వచ్చి, ఏంటమ్మాయి ఎందుకంత కోపంగా ఉన్నావు, భూమి నక్షత్ర గగన్తో మాట్లాడుతుందనా? అదేం ఉండదమ్మా, అది మాట్లాడినా గగన్ గాడి మనసులో అది లేదు, నిన్నే చూస్తున్నాడు, నిన్నే ఇష్టపడుతున్నాడు, అంత కోపం తెచ్చుకోకు, ఎవరికి అనుమానం రాకుండా గగన్తో నువ్వు మాట్లాడు అని చెప్పేసి సలహా ఇస్తాడు. ఇంకా అలాగే అని చెప్పి అంటుంది. ఈ లోపల చెర్రీ వస్తాడు. చెర్రీ వచ్చి భూమి గగన్ వంక ఓరగా చూస్తూ ఉంటే చెర్రీ తన వంకే చూస్తుందని చెప్పేసేసి కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాడు. అమ్మయ్య భూమి మనసులో ఏముందో నాకు అర్థమైపోయింది, నన్ను ప్రేమిస్తుంది, అందుకే నన్ను అదోలా చూస్తోంది అని చెప్పేసి చెర్రీ అక్కడి నుంచి నవ్వుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా భూమి గగన్ పక్క నుంచి సీరియస్గా వెళ్ళిపోతూ ఉంటుంది. హలో ఎక్స్క్యూజ్ మీ మేడం అని చెప్పేసి పిలుస్తాడు గగన్. పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటుంది.
ఏంటి మేడం అంత కోపం వచ్చింది, ఏంటి పిలుస్తున్నా పట్టించుకోవట్లేదు అని చెప్పేసి దగ్గరికి వెళ్తాడు. అది నీతో ఏం మాట్లాడింది అని చెప్పేసి అంటుంది. నక్షత్రనా కేక్ తినిపించమని అడిగింది. మీరేం చెప్పారు? తినిపిస్తాను అని చెప్పాను. తినిపించకూడదు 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 అంటుంది. తినిపించకూడదా? ఏ నీకేంటి అంత కుళ్ళు అని చెప్పానంగానే, కుళ్ళు కాదు, తినిపిస్తే ఇక్కడ గొడవలు అయిపోతాయి, అంకుల్ ఊరుకోరు, ఆ తర్వాత చాలా రచ్చరచ్చ అవుతుంది, అందుకే వద్దంటున్నాను. అదంతా నేను చూసుకుంటాను కదా, నీకెందుకమ్మా అంతవరి అని చెప్పేసి అనగానే, లేదు అయినా తినిపించకూడదు, నేను తినిపిస్తా తినిపిస్తా అని చెప్పేసి అంటాడు. వద్దు వద్దు అని చెప్పేసి అంటుంది. తినిపిస్తానన్నది నక్షత్రకి కాదు నీకు అని చెప్పేసి అంటాడు. ఆ మాటకి ఏంటి నాకా, ఎలా తినిపిస్తావు అని చెప్పేసి అడుగుతుంది భూమి. చూసావా చూసావా, నాకు వద్దు అని అనకుండా ఎలా తినిపిస్తావు అని అడిగావు అంటే నీ మనసులో నా ఇష్టమే కదా అనగానే, ఏం కాదు తిననని చెప్పి నువ్వు అనటం లేదు కదా భూమి అనగానే, అవును నేను తినను నేను తినను అని చెప్పి అనగానే, నేను చెప్పిన మాటలు కాపీ కొట్టడం కాదు, తినను అన్న విషయం ముందే చెప్పాలి అని చెప్పేసి అంటాడు. అయినా కూడా తినను అని చెప్పి అంటుంది. చూడు నువ్వేం చేస్తావో నాకు తెలీదు, నేను పెట్టిన కేక్ మాత్రం నువ్వు తినాలి. ఇదేదో విచిత్రంగా ఉంది, కేకు నక్షత్ర కట్ చేస్తుంది, తను కేక్ని నేనెలా తింటాను అయినా అందరి ముందు అని చెప్పేసి అనగానే, నువ్వు తింటున్నావు నేను తినిపిస్తున్నాను చూస్తూ ఉండు అని చెప్పి అనగానే, ఇంకా భూమి అలా మాట్లాడుతూ ఉంటే గగన్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదంతా అపూర్వ గమనిస్తూ ఉంటుంది. గమనిస్తూ, ఓహో వీడు భూమి కోసమే వచ్చాడు, భూమి వెనకాలే తోకలాగా తిరుగుతున్నాడు, వీడు నక్షత్రాన్ని మోసం చేస్తున్నాడు, దాన్ని ప్రేమిస్తున్నానని చెప్పి అలా దాన్ని మభ్యపెట్టి భూమి వెనకాల తిరుగుతున్నాడు. వీళ్ళిద్దరూ మామూలుగా లేదు, వీళ్ళ ప్రేమ మ్యాటర్ పరుగులు పెడుతూ ఉంది. అసలు వీడికి మేమన్నా మా కుటుంబం అన్నా అసహ్యం, అలాంటిది శరత్చంద్ర గారి కూతురు భూమి అని తెలిస్తే అసలు భూమి మొహం కూడా చూడ్డు అని చెప్పేసి అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా భూమి, సరే మీరు వెళ్ళండి, అందరూ మనల్నే చూస్తున్నారు అని చెప్పేసి అక్కడి నుంచి పక్కకు వస్తూ ఉంటుంది. ఏ భూమి ఆగు అని చెప్పేసి అంటుంది అపూర్వ. ఏంటి అని చెప్పేసి అనగానే, ఏంటి గగన్ గాడితో ఓ రాసుకు పూసుకు తిరుగుతున్నావు, ఒక్కటే మాట్లాడుతున్నావు, ఆ ఊరకంట చూస్తున్నావు, నవ్వుతున్నావు, సైగలు చేస్తున్నావు, ఏంటి కదా అనగానే, ఏ నీకు అవసరమా అని చెప్పేసి అంటుంది. అవసరమే, నా బావ నిన్ను కూతురు అనుకుంటున్నాడు, మరి నాకు కూతురు లాంటిదని అంటున్నారు, విషయం తెలుసుకోవాలి కదా. అసలు వీడు గగన్ గాడు ఫంక్షన్కి వచ్చినప్పుడే నాకు అనుమానం వచ్చింది, వాడు అసలు మా మొహం కూడా చూడ్డు, అలాంటిది ఫంక్షన్కి వచ్చాడు అంటే ఎక్కడో ఆలోచించాల్సిన విషయమే కదా, అదే అడుగుతున్నా, ఏంటి మ్యాటర్ అని చెప్పేసి అంటుంది. చూడు, ప్రేమ గీమ దోమ అనని గగన్తో ప్రేమ వ్యవహారం నడిపించావనుకో కథ కంచికే వెళ్ళిపోతుంది. ఎక్కువ ఆశలు పెట్టుకోవద్దు, వాడిని చేసుకోవాలనుకోవటం నీ కలే అని చెప్పేసి అంటుంది. నువ్వెలా చెప్తావు, నన్ను గుండెల నిండా ప్రేమిస్తున్నాడు అని చెప్పేసి నాకు తెలుసు, తెలిసే నాకు కూడా అదే కనిపిస్తుంది. వాడింత కష్టపడి మా ఇంటికి వచ్చాడు అంటే నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడో నాకు అర్థమైపోయింది. కానీ ఈ ప్రేమ పెళ్లిపీటల దాకా వెళ్ళనివ్వను, నిన్ను ఆ గగన్ని ఇంట్లో నుంచి బయటకు గెంటేసేలాగా చేస్తాను అని చెప్పేసి అంటుంది అపూర్వ. చూద్దాం, నన్ను గెంటేస్తాడో నిన్ను గెంటేస్తారో ఆ తర్వాత చూద్దాం. ఏ ప్రేమించడమే తప్ప ఎలా ప్రేమించి తనను ఒప్పించి నాన్నను ఒప్పించి ఎలా పెళ్లిపీటల వరకు వెళ్ళాలో నాకు తెలుసు అని చెప్పేసి అంటుంది. ఇంకా పగటి కలలు కంటున్నావా? నువ్వు గనక గగన్ని ప్రేమిస్తున్నావని ఒక్క మాట తెలిస్తే అక్కడే నిన్ను చంపేస్తాడు అని చెప్పేసి అంటుంది అపూర్వ. చూడపూర్వ, ప్రేమిస్తే చంపేస్తే అదే ప్రపంచం అనుకుంటే అది అనర్థం. నాన్నగారిలో కూడా ప్రేమ కోణం ఉంది. తను నన్ను ఎంతగానో ప్రేమిస్తారు, నా మాటకి గౌరవిస్తారు. నాన్నని నా దారికి తెచ్చుకుని గగన్ బావని కూడా నా ప్రేమించేలాగా చేసుకుంటాను. వాళ్ళిద్దరినీ కలుపుతాను. ఒకవైపు ఒక కన్ను నాన్న అయితే ఇంకొక కన్ను గగన్ గారు. ఏ కన్నుకు నొప్పి వచ్చినా నేను తట్టుకోలేను. చూస్తూ ఉండు, ఆ రెండు కళ్ళని నా కళ్ళగా చేసుకుని వాళ్ళిద్దరికీ ప్రేమని పంచుతాను. ఆ రోజు తప్పకుండా వస్తుంది. అప్పుడు నువ్వన్న మాటలన్నీ వెనక్కి తీసుకోవాల్సి వస్తుంది. ప్రేమ ఎంతటి దాన్నైనా జయిస్తుంది. ఎప్పటికన్నా వాళ్ళిద్దరూ ఒకటే అవుతారు అని చెప్పేసి శపథం చేస్తుంది భూమి. ఆ మాటకి వచ్చేసరికి అపూర్వ, నువ్వు కలపాలని చూస్తున్నావు, నేను విడగొట్టాలని చూస్తున్నా. ఎప్పుడైనా నెగిటివిటీకే ఎక్కువ బలం ఉంటుంది. చూద్దాం, నువ్వు కలుపుతావో నేను విడగొడతానో చూద్దాం అని చెప్పేసి అక్కడి నుంచి కోపంగా వెళ్తూ ఉంటుంది అపూర్వ. ఇంకా గగన్ దూరం నుంచి చూస్తూ అపూర్వ భూమిని ఏదో అంటుందని చెప్పి చాలా ఫీల్ అవుతూ ఉంటాడు.
తనని పాపం ఒంటరి చేసి ఈ అపూర్వ నా మీద కోపంతో భూమిని ఎక్కడ క్లాస్ పీకుతుందా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా భూమి అందరికీ ఇంకా సప్లై చేస్తూ ఉంటుంది స్నాక్స్ అవన్నీ తినటానికి. గగన్కి కూడా కూల్ డ్రింక్ అది ఇస్తూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో చెర్రీ వెళ్ళి అందరికీ అమ్మ హాల్లోకి రమ్మంటుంది, కేక్ కట్ చేసే టైం అయింది అని చెప్పి అనగానే ఇంకా ఉండు చెర్రీ, మీ చెల్లెలు ఇందు ఏదో తీసుకొస్తానంది, మీ అమ్మగారు కూడా పంపిస్తానన్నారు అని చెప్పేసి అనగానే అవునా అనగానే బ్రీఫ్ కేస్ తీసుకొచ్చి ముందు పెడుతుంది. ఏంటమ్మా డబ్బు ధనం అంతా ఎక్కువగానే పెట్టిందా అని చెప్పి అడుగుతాడు. ఇంకా వెంటనే ఆ బ్రీఫ్ కేస్ ఓపెన్ చేసి చూస్తుంది సౌందర్య. ఒక్కసారిగా షాక్ అవుతుంది. దాని నిండా కూడా బట్టలుంటాయి. ఇదేంటిది బ్రీఫ్ కేస్ నిండా బట్టలున్నాయి అని చెప్పి అనగానే అవును మా అక్క బట్టలు. ఏ అక్క, ఇందులో ఒక్క డ్రెస్ కూడా ఇక్కడ వదిలిపెడితే వెళ్తే పద్ధతిగా ఉండదు, మొత్తం తీసుకెళ్ళు అనగానే అదేంటే బట్టలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టావేంటి అనగానే ఈ బట్టల కారణంగా నాకు అత్తయ్య బట్టలు కొనకుండా ఉంది కాబట్టి ముందు తీసుకెళ్ళు అనగానే చాలా ఇదైపోయామమ్మాయి, మీ అమ్మగారు పెట్టిపోతలన్నీ పిచ్చి పంపిస్తామనుకు అన్నారు, నువ్వేమో బట్టలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టావు, మేము ఇంకా పెట్టిపోతలన్నీ ఇచ్చారేమో బంగారం డబ్బు అనుకున్నాము అని చెప్పేసి అంటాడు వాళ్ళ నాన్న. ఇంకా వెంటనే సౌందర్య కూడా ఇదేంట్రా వంశీ, కనీసం కట్న కానుకలు అప్పుడు ఇవ్వలేదు, ఇప్పుడు ఇస్తారంటే ఏదీ లేదు, పద ఆ కేక్ ఏదో కట్ చేస్తారంట, కాస్ట్లీ కేక్ అన్న తినే భాగ్యం ఉంటే తిందాం అని చెప్పేసి అక్కడి నుంచి ఇంకా కేక్ సెలబ్రేషన్ దగ్గరికి వస్తారు. ఇంకా ఇదిలా ఉండగా కృష్ణప్రసాదు భూమి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మ భూమి, వాడిని జాగ్రత్తగా చూడు, ఎక్కడ ఏ తప్పిదం జరిగినా వాడి ప్రాణం మీదకే వస్తుంది, నాకెందుకో టెన్షన్గా ఉంది, కొంచెం గగన్ని చూసుకుంటూ ఉండమ్మా అని చెప్పి అనగానే అవును మావయ్య, నాకు కూడా అర్థమైంది, ఆ అపూర్వ మీ అబ్బాయిని నేను ప్రేమిస్తున్నానని తెలుసుకుంది, తెలుసుకుని మా ఇద్దరి మధ్యన దూరం పెంచడానికి ఏదో ప్లాన్ చేస్తుంది, ఎలాగైనా సరే ఆయన్ని ఇక్కడి నుంచి అవమానించి పంపించాలని చూస్తుంది, నేను కూడా ఆ విషయంలోనే టెన్షన్ పడుతున్నాను మావయ్య అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా శరత్చంద్ర అందరూ కూడా కేక్ కట్ చేసే టైంకి అందరూ ఒక చోటికి వస్తారు. శరత్చంద్ర అపూర్వ వంక చూస్తూ ఉంటాడు. వాడు వెళ్ళలేదా, వాడు ఇంకా ఇక్కడే ఉన్నాడా అపూర్వ అని చెప్పేసి అనగానే చూస్తున్నాను బావా, ఎలా వాడిని బయటికి గెంటాలో చూస్తున్నాను అని చెప్పేసి ఎలాగైనా సరే అందరి ముందు నక్షత్రకు సంబంధించిన మ్యాటరు ఫోన్లో మెసేజ్లు అన్నీ ఉంటాయి కదా, అవి ఏమున్నాయా అని చెప్పి తన ఫోన్ చూడాలని అపూర్వ చూస్తుంది. చూడంగానే గగన్ పంపించిన గగన్ ఫోన్ నుంచి నక్షత్రకి వచ్చిన మెసేజ్ని చూస్తుంది. ఆ మెసేజ్ చూసి చాలు, ఈ ఒక్క మెసేజ్తో వీడిని ఆడుకోవచ్చు, వీడిని ఇక్కడికి గెంటేసేలాగా చెయ్యొచ్చు, నా కూతురికి వీడి మెసేజ్ పెట్టడమా, ఇలా ఒక్కొక్క కాటికి ఒకేసారి ఒక దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టు ఇటు నక్షత్రం మనసు విరగ్గొట్టొచ్చు, అటు వాడికి అవమానం పరచొచ్చు అని చెప్పేసి దొరికిపోయావురా నాకు అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా మరి గగన్ని అక్కడి నుంచి అవమానించి పంపిస్తుందా? పాపం భూమి కన్నీరు పెడుతుందా? అసలు ఏం జరిగింది అనేది నెక్స్ట్ టీవీలో తెలుసుకుందాం. Thanks for watching. Hi.